ఈ నెల 8వ తేదీ ప్రధాని నరేంద్ర మోదీ గారు విశాఖపట్నంలో పర్యటించబోతూ ఉన్నారు. 4 గంటల పాటు బిజీ బిజీగా గడపబోతున్నారు. కొన్నిటికి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు. ఆయన ముఖ్యంగా విశాఖపట్నం దగ్గర పెట్టబోతున్న ఆర్సెలర్ మిట్టల్ స్టీల్ ఫ్యాక్టరీ దానికి సంబంధించిన కార్యక్రమంలో పాల్గొనడం కోసం వస్తూ ఉన్నారు. ఆర్ట్స్ కాలేజ్ విశాఖ ఏయు కాలేజీ గ్రౌండ్స్లో, విశాఖ ఆంధ్ర యూనివర్సిటీ ఆ గ్రౌండ్స్లో ప్రధాని గారు దిగబోతూ ఉన్నారు. మీకు గుర్తుందా, 2 సంవత్సరాల కిందట, అంటే 2022లో November, if I'm not wrong, yeah, అప్పుడు ప్రధాని గారు ఇదే విశాఖపట్నానికి వచ్చారు, ఇదే ఏవి గ్రౌండ్స్లో దిగారు. అప్పుడు ప్రధాని గారితో పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా బహిరంగ సభ వేదిక మీద నుంచి ప్రసంగించారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్ కట్గా జనాల సాక్షిగా ప్రత్యేక హోదా కావాలి అని చెప్పి అడిగారు. విశాఖ స్టీల్ని ప్రైవేటీకరణ చెయ్యకండి అని చెప్పి అడిగారు. ప్రజల ప్రయోజనాలే మా రాజకీయం, మాకు రాజకీయ ప్రయోజనాలు ఏమీ లేవు సార్, మీతో ప్రజా ప్రయోజనాలు మాత్రమే ఉంటాయన్నారు. సాక్షాత్తు ప్రధాని సమక్షంలోనే విశాఖ స్టీల్ ప్రైవేటీకరించొద్దు అని, దానికి ప్రత్యేకంగా గనులు కేటాయించమని, ప్రత్యేక హోదా ఇవ్వమని, విభజన హామీలు నెరవేర్చండి అని చెప్పి అడిగారు ప్రధాని సమక్షంలోనే. ఇప్పుడు మళ్ళీ ప్రధాని మీటింగ్లో ముఖ్యమంత్రి గారు, డెఫినెట్లీ ఉప ముఖ్యమంత్రి గారు పాల్గొనబోతూ ఉన్నారు. కూటమి పార్టీలు కేంద్రంలో చాలా కీలకం టీడీపీ. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అడిగినట్లే వీళ్ళు అడుగుతారా బహిరంగ వేదిక మీద నుండి రెస్పెక్టెడ్ ప్రైమ్ మినిస్టర్ అని చెప్పి ఆ రోజు జగన్ గారు అడిగారు. ఈరోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు అండ్ ఆ ఉప ముఖ్యమంత్రి గారు అడుగుతారా విశాఖ స్టీల్ని ప్రైవేటీకరణ చేయకండి అని, సపరేట్ గనులు కేటాయించండి విశాఖ స్టీల్కి అని చెప్పి అడుగుతారా? ప్రత్యేక హోదా కావాలి అని చెప్పి అడుగుతారా? ఉత్తరాంధ్రకు రాయలసీమకు ప్రత్యేక బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీ ఇవ్వండి, ఇస్తామని చెప్పి ఇవ్వలేదు అని చెప్పి అడుగుతారా? అడుగు చూద్దాం, అడగాలి కదా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మోదీ గారి సభలో అడిగిన దానికి ఈ రోజు మోదీ గారి సభలో ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గారు అడగబోయేదానికి ఏం డిఫరెన్స్ ఉంటుంది? అసలు డిఫరెన్స్ ఉంటుందా? సేమ్ ఆయనలాగే వీళ్ళు అడుగుతారా? డెఫినెట్లీ నీడ్ టు వెయిట్ అండి. వెయిట్ చేసి చూద్దాం, అడుగుతారా లేదంటే కేవలం ఏదైనా ప్రధాని గారిని సాటిస్ఫై చేసే భజన కార్యక్రమానికి పరిమితం అవుతారా? చూద్దాం. డెఫినెట్లీ వీళ్ళు అడగాలి. స్టీల్ కార్మికులు కూడా గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నారు, అడగాలి, ముఖ్యమంత్రి అడగాలి, ఉప ముఖ్యమంత్రి అడగాలి, వీళ్ళు మాకు మాట ఇచ్చారు, మాట మీద ఉండాలి అని చెప్పి. అడిగే ధైర్యం చేస్తారా లేదా అనేది $1 మిలియన్ ప్రశ్న. ఆ ప్రశ్నకి 8వ తేదీ సమాధానం దొరకబోతూ ఉంది.